ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దీపావళి పండుగ రోజున ఏం చేసినా చేయకపోయినా ఈ చిన్న మూడు ఉపాయాలు చెప్తాను, వాటిని ప్రయత్నం చేయండి. ఈ ఉపాయాలు చేయడం వల్ల మీకు ధనానికి, వైభవానికి, ఐశ్వర్యానికి, సుఖ సంతోషాలకి లోటు అనేది ఉండదు. ఇది దీపావళి రోజున ఏ ఉపాయం చేసినా వంద పర్సెంట్ ఫలితం లభిస్తుంది. అంటే పరిపూర్ణమైన శక్తి కలిగిన రోజు అని అర్థం. ధనానికి సంబంధించి అమ్మవారిని ఆరాధించడానికి దీపావళి అమావాస్య చాలా అత్యద్భుతంగా పనిచేసే ఒక మంచి రోజు. ఎవరికైనా సరే అద్భుతమైన ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు మిత్రులు మాకు కొన్ని వస్తువులు దొరకడం లేదండి, అలాగే మేము వృత్తిపరంగా అవకాశం లేదండి, మాకేదైనా చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ మూడు ఉపాయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎంతమంది మిత్రులకి మీరు ఫార్వర్డ్ చేయగలిగితే అంతమంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే దీపావళి రోజున ఈ చిన్న చిన్న ఉపాయాలు మన జీవితాన్ని మార్చేస్తాయి. జీవితం మార్పు రావాలి అంటే మనకి ఎక్కువ సమయం అవసరం లేదు, రెండు సెకండ్లు చాలు. అంటే కొంతమంది ఎంత ప్రయత్నించినా పనులు కావడం లేదు, పనులు కావడం లేదంటే మానసికంగా వారి యొక్క ప్రేరణాశక్తి, ఇచ్ఛాశక్తి సరిగా లేదని అర్థం. పాపకర్మల వల్ల, అలాగే మన పూర్వకర్మల వల్ల, చేస్తున్న కర్మల వల్ల, చేసిన కర్మల వల్ల కూడా ఒక్కొక్కసారి మనం చేసిన తప్పులు మననే వెంటాడుతూ ఉంటాయి. చాలామందికి తెలియదు, లక్ష్మీదేవి కొంతమందికి కలిసి వచ్చినప్పుడు, ఆమె యొక్క ఆమె మన దగ్గర ఉన్నప్పుడు వారు నిత్యము యోగిస్తూ ఉంటారంటే అన్నీ కలిసి వస్తాయి. కానీ ధనం వచ్చిన తర్వాత కొంతమందికి ఆ ధనం వల్ల అహంకారం వస్తుంది. అంటే చాలామంది అంటూ ఉంటారు, అమ్ వీడికి అమ్మవారు నెత్తిన కూర్చుందిరా, అందుకే వీడు ఇలా చేస్తున్నాడు రా అని. మనకి పురాణాల్లో కూడా కథలు ఉన్నాయి. ఏమనంటే అమ్మవారు గనక ధనానికి సంబంధించి ఆమెని ఆరాధిస్తే మీకు ఆమె మీ దగ్గర ఉంటే, ఆమె యోగించాలని ఉంటే మీకు ఏమైనా ఇస్తుంది. కానీ డబ్బు గర్వంతోనో మదంతోనో అహంకారంతో ఉన్నవారు ఏదో ఒక రోజున పతనానికి వెళ్ళిపోతారు, శాస్త్రం చెప్తున్నమాట. అలాగే మనం ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల కలిగే అద్భుత లాభాలు ఫస్ట్ ఉపాయం మీకు చెప్తాను. దీపావళి రోజున ఎవరైనా సరే స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం పచ్చి పాలు, కుటుంబం మొత్తం అందరూ కూడా, అలాగే కొంచెం పసుపు, ఈ రెండు స్నానం చేసే నీళ్ళల్లో వేసుకుని మీరు స్నానం చేయండి. ఖచ్చితంగా మీకు ఏదైతే మీరు కోరుకుంటున్నారో ప్రతి కోరిక నెరవేరుతుంది, సుఖ సంతోషాలు వస్తాయి, ధనానికి సంబంధించి మీకు ఆటంకాలు తొలగిపోతాయి. ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో మీరు ఇలా లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఆవు నేతితో దీపారాధన చేయాలి. నేను మీకు ఇప్పుడు దీపారాధన చేస్తున్నాను, చూపిస్తున్నాను. అంటే ఈ ఉపాయంతో పాటు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఉపాయానికి మీరు ఎర్రటి ఒత్తుని వాడాలి. బాగా గుర్తుంచుకోండి, ఎర్రటి ఒత్తిని ఉపయోగించాలి అమ్మవారి ముందు దీపారాధన చేస్తున్నప్పుడు. అది కూడా నేతితో వెలిగించిన దీపమై ఉండాలి. మీరు ఈ ఉపాయం చేయడానికి మీరు ముందే రెడీ చేసుకోండి. ఇది దీపావళి రోజున ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం సమయంలో ఎప్పుడైనా చేయవచ్చు. స్నానం చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు పసుపు పాలు వేసుకుని స్నానం చేయండి. అలాగే దీపం వెలిగించే ముందు దీపంలో కొంచెం చిటికెడు పసుపు వేయండి. ఇలా వేసి మీరు దీపాన్ని వెలిగించండి. మీరు దీపం వెలిగించిన తర్వాత, దీపం వెలిగిస్తున్నాను. మీరు అడగచ్చు ఏకవత్తి ఎందుకు వేశారని. ఇది ఎర్రటి ఒత్తు, ఏకవత్తి వేశాను. నెక్స్ట్ ఉపయోగ అంటే ఉపాయంలో కూడా దీని గురించి వివరణ ఉంది కాబట్టి ఈ ఒత్తి వేయడం జరిగింది. ఇలా మీరు రెండు ఒత్తులు వేసి ఐదు ఒత్తులు వేసి కూడా దీపారాధన చేయవచ్చు. రెండు దీపారాధన కుందులు వెలిగించవచ్చు. నాలుగు అంటే ఒక్కొక్క ప్రమిదిలో రెండు రెండు ఒత్తులు వేసి నాలుగు కూడా వెలిగించవచ్చు. ఆ తర్వాత మీకు ఇది మీరు స్నానం చేసిన తర్వాత అంటే పసుపు, ఆవు పాలు లేదా పాలు వేసుకుని స్నానం చేసి మీ పూజా మందిరంలో దీపం వెలిగించి దాంట్లో కొంచెం ఆవుని దీపం వెలిగించి దాంట్లో కొంచెం పసుపు వేయండి. ఇది మొదటి ఉపాయం. రెండవ ఉపాయం చెప్తాను. మీరు ఈ ఉపాయానికి దీపావళి రోజు రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంట మధ్య ప్రాంతంలో చేయాలి. అంటే సాయంత్రం సమయంలో ఎవరైతే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు చేసిన భర్త భార్య చేయవచ్చు. అందరూ మెలకుగా ఉండాలి అని రూల్ లేదు. ఒక్కరు మెలకుగా ఉండి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం ఎవరైతే చేస్తారో వారు మాత్రమే మెలకుగా ఉంటే సరిపోతుంది. ఇది మీరు భోజనం చేసి చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఉపాయం చేసే ముందు స్నానం చేసి ఉపాయాన్ని చేయండి. అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు చెప్తాను.
ఒక ఎర్రటి క్లాత్ కావాలి. ఇది మీరు దీపారాధన చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి మీరు మీ ఇంట్లో ఈ ఈ చిన్న ఉపాయాన్ని చేయండి. ముందు ఒక ఎర్రటి క్లాత్ కావాలి. అలాగే మీకు ఒక పసుపు కొమ్ము కావాలి. ఈ క్లాత్ మీద కొత్త క్లాత్ తీసుకోండి, పసుపు కొమ్ము పెట్టండి. తర్వాత మూడు గోమతి చక్రాలని, అలాగే మూడు లక్ష్మీ గవ్వలని ఈ ముందు రెడీ చేసుకోండి. చూడండి, ఒక పసుపు కొమ్ము, కొత్త ఎర్రటి క్లాత్, పసుపు కొమ్ము, మూడు గోమతి చక్రాలు, మూడు లక్ష్మీ గవ్వలు, తర్వాత మూడు గురి గింజ గింజలు. ఈ ఎరుపు నలుపు ఉంటాయి కదా, ఆ గింజలు మూడు, ఎక్కువ అవసరం లేదు, మూడు చాలు. ఇవి వేసి తర్వాత వీటితో పాటు ఒక పదకొండు రూపాయల చిల్లర కానీ, లేదంటే పది రూపాయల కాగితం ఒక రూపాయి, పదకొండు రూపాయలు దక్షిణగా దాంట్లో వేయండి. అంటే ఈ ఎర్రటి క్లాత్లో వేయండి. వేసి మీరు లక్ష్మీ వారి పట్టం ముందు ఈ ఏదైతే మనం పెట్టాం కదా అందులో ఇవన్నీ వేసిన తర్వాత అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి, మనం ముందు దీపం వెలిగించాం. ఆ దీపాన్ని అంటే ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు దీపం కంపల్సరిగా వెలుగుతూనే ఉండాలి. తర్వాత మీరు ఇందులో దీపంలో ఏకవత్తి చెప్పాను కదా ఇంతకుముందు, ఏకవత్తి అది కూడా ఎర్రటి దారంతో ఉన్న వ్యక్తి వేయండి. రెండో ఉపాయానికి, ఫస్ట్ ఉపాయానికి రెండు ఒత్తులు వేయచ్చు, నాలుగు ఒత్తులు వేయచ్చు, ఎన్ని వేసుకోవచ్చు. ఈ రెండో ఉపాయానికి ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎర్రటి ఒత్తి వేయండి. వేసి దానిలో ఆవు నేతిలో కొంచెం పసుపు వేయండి. వేసి మీరు ఈ దీపాన్ని తూర్పు ముఖంగా పెట్టండి. మీరు కూడా తూర్పు ముఖంగా కూర్చోండి. తర్వాత మీరు మీ మనసులో ఉన్న ఎన్ని కోరికలైతే ఉన్నాయో అన్ని కోరికలు అమ్మవారికి మనసులో నివేదన చేయండి. చేసిన తర్వాత మీరు తామరపూసల మాల కానీ స్ఫటిక మాల కానీ ఈ రెండిట్లో ఏదో ఒక మాల మీ దగ్గర ఉంటే ఆ మాలతో మీరు ఒక మంత్రాన్ని ఒక ఐదు మాలలు జపం చేయండి. అంటే ఐదు నూట ఎనిమిది సార్లు. అంటే ఒక మాలకి నూట ఎనిమిది పూసలు ఉన్నాయనుకోండి, నూట ఎనిమిది పూసలు ఉంటే ఐదు ఒక మాలకి నూట ఎనిమిది అంటే ఐదు మాలలు, ఐదు నూట ఎనిమిదిలు జపం చేయాలి. ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని మీరు ఐదు మాలలు జపం చేయండి. ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. ఐదు మాలలు జపం చేసిన తర్వాత మీరు ఎలాగే వదిలేసి మీరు పడుకోవడానికి వెళ్ళిపోండి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానం చేసి అమ్మవారి ముందు మళ్ళీ దీపం వెలిగించి, అప్పుడు ఏకవత్తి అవసరం లేదు, రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసి ఆవు నెయ్యితో మీరు ఏదైతే చూపిస్తానో వీటిని చక్కగా మూటగా కట్టండి. ఇలా ఇలా మూటగా కట్టి మీ దగ్గర ఇలాంటి బ్యాగులు కానీ ఏదన్నా ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు. లేదంటే ఎర్రటి క్లాత్తో మీరు మూటగా కట్టి ఇది ప్లేస్ చూపిస్తాను మీకు నేను. ఇలాంటి ఎర్రటి బ్యాగ్ ఉన్న దాంట్లో డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదా మూటగా కట్టి కూడా మీరు వేసుకోవచ్చు. ఈ ఎర్రటి క్లాత్తో కూడా మీరు మూటగా కట్టుకోవచ్చు. ఇలా మిక్స్డ్ ఉన్నదాన్ని మాత్రం వాడమాకండి, పూర్తి ఎరుపు ఉన్నదాన్ని వాడుకోవచ్చు. లేదంటే ఇదే క్లాత్లో మీరు మూటగా కట్టుకోవచ్చు. చూపించడం కోసం మాత్రం మిత్రులారా. తర్వాత మీరు ఇది మీరు ఈ మూటని మీరు మీ పూజా మందిరంలోనే ఎక్కడైతే పూజ చేశారో ఆ లక్ష్మీదేవి పటం పక్కన పెట్టి ఉంచండి అన్నిటినీ కూడా. తర్వాత మీరు ఏదైతే ఆ రాత్రి మీరు ఏ మాలతో అయితే జపం చేశారో ఆ జపం చేసిన మాలని మీ కుటుంబ సభ్యులు కానీ వేరే వారెవరో కూడా టచ్ చేయకూడదు. ఆ మాలని మీరు ఎప్పుడూ కూడా జపం చేస్తే ఈ సంవత్సరం మొత్తం కూడా ఆ మాలతోనే జపం చేయండి. మాకు ఈ మాల దొరకదండి అంటే ఈరోజు కొనుక్కోండి. పూజా వస్తువుల అమ్మే షాపులో స్ఫటిక మాల దొరుకుతుంది, తామరపూస మాల దొరుకుతుంది, కాబట్టి తెచ్చుకోండి. ఈరోజు తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే మీరు ఈ మాలని ఎవరూ కూడా, మళ్ళీ చెప్తున్నాను, కుటుంబ సభ్యులు కూడా దాన్ని టచ్ చేయకూడదు, దాంతో జపం చేయకూడదు. అంటే కొంతమంది పూజా మందిరంలో పెట్టేసి దాన్ని అలా ఉంచేసి వేరే వాళ్ళు కూడా జపం చేస్తూ ఉంటారు, అలా చేయకూడదు. ఎవరు చేశారో వారు మాత్రమే ఆ సంవత్సరం మొత్తం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు ధనం వస్తూనే ఉంటుంది, డబ్బుకు లోటు అనేది రాదు. ఎందుకంటే మీ మీకు జాతకంలో బుధుడు కుజగ్రహాల యొక్క శక్తి హీనమైనప్పుడు మీకు కొన్ని సందర్భాల్లో చేసే వ్యాపారం కావచ్చు, వృత్తి వ్యాపారాలు కావచ్చు, ధనం కావచ్చు, రాబడి అనేది తగ్గుతుంది. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలతో, అలాగే కుజగ్రహానికి సంబంధించిన పదార్థాలతో, అలాగే మనం ఏదైతే జపం చేస్తామో ఆ సమయంలో ఆ మంత్రాన్ని మీకు ఆ సంవత్సరం మొత్తం చేయకపోయినా ఆ ఒక్క సమయంలో చేసింది మీకు అన్ని రెట్లు ఫలితం, అంటే వంద పర్సెంట్ ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీపావళి రోజున మీరు మేము ఏం చేయలేము అనుకునేవారైనా సరే మామిడి తోరణాలు లేదా అశోక చెట్టు ఆకులు తెచ్చి గుమ్మానికి తోరణాలు కట్టండి, కంపల్సరిగా కట్టండి. ఇదన్నా చేయండి. ఎందుకంటే తోరణాలు కట్టడం వల్ల అమ్మవారు ఆకర్షింపబడుతుంది, మీ ఇంటికి మీకు ఖచ్చితంగా అద్భుతమైన అదృష్టాన్ని కలగజేస్తుంది. తోరణమైనా కట్టండి. చాలామంది ఏమంటారంటే, గురువుగారు మాకు అవకాశం లేదండి, మేము చేయలేకపోతున్నామండి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ఉపాయాలని పరిపూర్ణమైన నమ్మకంతోనూ విశ్వాసంతోనూ చేయండి. అంతేగాని నమ్మకం లేకపోయినా, ఇందుట్లో ఏ పదార్థము మీకు దొరకకపోయినా ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయమాకండి, ఫలితాలు రావు. ఎందుకంటే పదార్థాలు కొన్ని సందర్భాల్లో అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయి. ఇది మామూలుగా ఏంటంటే ఇంతకుముందు నేను చూపించాను, కవర్లో వేశాను. ఇలా కూడా మనం కట్టుకోవచ్చు అని చెప్పడానికి చెప్తున్నాను. మళ్ళీ మీకు అనుమానాలు వస్తుంటాయి కాబట్టి చెప్తున్నాను. మరి ఈ మూటని ఏం చెయ్యాలి? ఈ మూటని ఏం చేయాలి? సంవత్సరం తర్వాత మళ్ళీ దీపావళి ముందు రోజున ఈ మూటని తీసి పారే నదిలో కానీ లేదంటే ఏ చెట్టు మొదల్లో అయినా సరే ఎవరు తొక్కని ప్రదేశంలో పెడితే సరిపోతుంది. నెక్స్ట్ ఇయర్ అంతవరకు ఈ మూటని మీ పూజా మందిరంలో లక్ష్మీ అమ్మవారి పటం ముందు పక్కన కానీ వెనక కానీ పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏకవత్తి ఎందుకు వేయమన్నానంటే ఇది కుజుడికి సంబంధించిన దోషాలు ఉన్నప్పుడు మీ జీవితంలో ఒకసారి ధనానికి సంబంధించి భూములకు సంబంధించిన సమస్యలు చాలా చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఏకవత్తి మనం వేస్తున్నాం. అంటే తాంత్రిక ఉపాయాల్లో పదార్థానుగుణ శక్తి ఆ సమయంలో అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. ఇది దీపావళి రోజు చేసే ఉపాయం మాత్రమే, తర్వాత చేస్తే ఎటువంటి ఫలితము రాదు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.